సాంకేతికత దశ దిశను మార్చే క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ అమరావతిలో ఏర్పాటు అవుతుంటే ఆ ఫలాలు విశాఖ అందుకోనుంది. 2026 జనవరి నాటికి రాజధానిలో క్వాంటం టెక్నాలజీ అందుబాటులోకి వస్తే అందుకు కావలసిన ఇంజనీర్లను శిక్షణ ఇచ్చే కేంద్రంగా విశాఖ అభివృద్ధి చెందనుంది. వచ్చే 6 నెలల్లో 15 ప్రముఖ IT సంస్థలు సాగర నగరంలో ఏర్పాటు చేసేలా సర్కారు చర్యలు ముమ్మరం చేసింది.
అమరావతిలో ఏర్పాటు కాబోతున్న క్వాంటమ్ వ్యాలీ విశాఖ నగర గమనాన్నే మార్చబోతోంది. వచ్చే ఏడాది జనవరిలో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. దీనివల్ల ప్రధానంగా విశాఖ, విజయవాడ నగరాలు సాంకేతికంగా అభివృద్ధి చెందుతాయని నిపుణులు చెబుతున్నారు. క్వాంటమ్ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే ఇంజనీర్లకు శిక్షణా కేంద్రంగా విశాఖ మారనుంది. బ్యాక్ ఎండ్ సాఫ్ట్వేర్ తయారీ వంటి కార్యకలాపాలు పెరుగుతాయి. కొన్నేళ్ల తర్వాత అందుబాటులోకి వచ్చే క్వాంటమ్ టెక్నాలజీ కోసం ఇప్పటి నుంచే పనిచేయాలి. క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి హార్డ్వేర్, సాఫ్ట్వేర్ తయారు చేసే పనిని సంస్థలు ఇప్పటి నుంచే మొదలు పెడతాయి. డేటా సెంటర్, దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్లు, సాఫ్ట్వేర్ తయారీ సంస్థలు పెద్ద ఎత్తున రాష్ట్రానికి వస్తాయని నిపుణుల అంచనా. ఇప్పటికే విశాఖలో IT ecosystem ఉండడం వల్ల వేగంగా అభివృద్ధికి అవకాశం ఉంది. రాబోయే 6 నెలల్లో విశాఖలో మరో 15 ప్రముఖ IT సంస్థలు విశాఖలో అడుగు పెట్టబోతున్నాయని సమాచారం. ఆయా సంస్థలతో సంప్రదింపులు కొలిక్కొచ్చాయని ఒక ఉన్నతాధికారి తెలిపారు. Tata consultancy services, Google, Cognizant వంటి దిగ్గజ సంస్థలు విశాఖలో కొద్ది నెలల్లో కార్యకలాపాలు ప్రారంభించబోతున్నాయి. IT సేవలందించే సంస్థలతో పాటు వాటికి ప్లగ్ అండ్ ప్లే విధానంలో మౌలిక సదుపాయాలు కల్పించే సంస్థలకు ప్రాధాన్యమివ్వాలని అధికారులు నిర్ణయించారు. ఏడాది వ్యవధిలో 8,230 కోట్ల పెట్టుబడులకు సంబంధించి వివిధ సంస్థలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఇవి కార్యరూపం దాలిస్తే అదనంగా సుమారు 22,500 మందికి ఉపాధి లభించనుంది. ఇప్పటికే విశాఖలో Infosys, Tech Mahindra, WNS, Patra, Conduent, Fluent Grid, ACN, Mirakl, Tech Survey, Provigil వంటి 15 పెద్ద కంపెనీలు కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. ఒక్కో కంపెనీ కనిష్టంగా 700 మందికి, గరిష్టంగా 5,000 మందికి ఉపాధి కల్పిస్తోంది. ఇవి కాక సుమారు 120 నుంచి 140 చిన్న కంపెనీలు ఉన్నాయి. మొత్తంగా 35,000 మందికి ప్రస్తుతం ఉపాధి లభిస్తోందని అంచనా. విశాఖలో IT campus ఏర్పాటు కోసం టీసీఎస్ 1,370 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. 12,000 మందికి ఉపాధి లభించనుంది. ఇందుకు IT hill 3లో 22 ఎకరాల్ని ప్రభుత్వం 99 పైసలకు కేటాయించింది. సొంత భవనాల్ని నిర్మించే వరకు కార్యకలాపాలు ప్రారంభించేందుకు వీలుగా మధురవాడ IT hill 2లో భవనాన్ని టీసీఎస్ కు సబ్లీజుకిచ్చేందుకు అనుమతించింది. అమెరికా కేంద్రంగా ఉన్న ఫార్చ్యూన్ 500 కంపెనీల జాబితాలో 194వ ర్యాంకులో ఉన్న కాగ్నిజెంట్ సంస్థ 1,582.96 కోట్ల పెట్టుబడులతో విశాఖలో అత్యాధునిక క్యాంపస్ ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సుమారు 8,000 మందికి ఉపాధి లభించనుంది. ఆ సంస్థకు మధురవాడ దగ్గర 22.19 ఎకరాల్ని 99 పైసలకు ప్రభుత్వం కేటాయించింది. 2029 జూన్ నాటికి మొదటి దశ క్యాంపస్ నిర్మాణాన్ని పూర్తి చేయనుంది. విశాఖలో AI data centre, cloud data centre ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాన్ని గూగుల్ కుదుర్చుకుంది. మధురవాడలో 80 ఎకరాల్ని ప్రభుత్వం సంస్థకు కేటాయించింది. సుమారు 10,000 మంది విద్యార్థులకు ఏఐ, క్లౌడ్ సర్టిఫికేషన్, మెంటార్షిప్ ద్వారా అంకుర సంస్థలకు మద్దతు, క్లౌడ్ క్రెడిట్స్, వైద్య రంగంలో ఏఐ ఆధారంగా పరిష్కారాలు చూపేందుకు అంగీకరించింది. విశాఖలో data centre, IT office space ఏర్పాటుకు 5,278 కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వంతో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 2,500 మందికి ఉపాధి కల్పించేందుకు అంగీకరించింది. కాపులుప్పాడ దగ్గర 56.5 ఎకరాల్ని ఎకరా 50 లక్షల చొప్పున, IT హల్ 3లో 3.5 ఎకరాల్ని ఎకరా కోటి చొప్పున ప్రభుత్వం కేటాయించింది.
విశాఖపట్నం అనేది ఆంధ్రుల ఆర్థిక రాజధాని. దాంట్లో భాగంగా ఈరోజు మీరు చూస్తే పెద్ద ఎత్తున IT కంపెనీలు తీసుకొస్తాం జరిగింది. టీసీఎస్ కానీ కాగ్నిజెంట్ క్లియర్ చేసాం. ముందు ముందు ఇంకా అనేక IT పరిశ్రమలు విశాఖపట్నాన్ని తీసుకొస్తాం. విశాఖపట్నాన్ని దక్షిణ భారతదేశంలోనే ఒక IT డెస్టినేషన్గా తీర్చిదిద్దే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. పెద్ద ఎత్తున వాళ్ళు ఉద్యోగాలు కల్పిస్తారు. ఒక్క IT ఉద్యోగం వస్తే దానివల్ల కనీసం 5 నుంచి 7 అనుబంధ ఉద్యోగాలు తయారవుతాయి. అది మా లక్ష్యం. ఒక 5 లక్షల IT ఉద్యోగాలు విశాఖపట్నంలో క్రియేట్ చేయాలని మా లక్ష్యం. ఇలాంటి బ్రాండ్ కంపెనీలకి 99 పైసలకే కూటమి ప్రభుత్వం భూమి ఇస్తుంది. అందుకే ఈరోజు టీసీఎస్ విశాఖపట్నం వచ్చింది, అందుకే కాగ్నిజెంట్ వచ్చింది. ముందు ముందు ఇంకా అద్భుతమైన IT సంస్థలు విశాఖపట్నానికి వస్తాయి.
రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల నుంచి ఏటా సుమారు 2.5 లక్షల మంది పట్టభద్రులై బయటకొస్తున్నారు. ఇక్కడ ఉపాధి అవకాశాలు లేక వేల మంది హైదరాబాద్, బెంగళూరు, ముంబై, పూణే, చెన్నై వంటి నగరాలకు వెళ్లిపోయారు. IT సంస్థల్ని విశాఖ తీసుకొచ్చే కూటమి ప్రభుత్వ ప్రయత్నాలతో సొంత రాష్ట్రంలో ఉపాధి దొరుకుతుందన్న ఆశలు వారిలో చిగురిస్తున్నాయి.